గొడుగునట్టాను దుంకుతుంది, గొడుగునట్టాను దుంకుతుంది అను, గొడుగునానటే. అబ్బాయి చేసినట్టేనే మంది కాదది. దూరం దూరం వెంకటేశో సప్పరిచ్చి నువ్వు ముందే మంచివి.
తంతది భాస్కరనా తంతది.
ఎన్ని బళ్ళు ఉన్నాయా కోడలు? ఆరు బళ్ళు ఉన్నాయా? ఏమి ఎత్తినారు? సరిపడా రేటు పోతున్నారు ఆయనకి? రేటు సరిపోలేదనా? ఏం చెప్పిండ్రు రేటు? రేటు ఏం చెప్పినారు? ఒకటి అరవై. అడగడం ఎక్కడికి అడుగుతున్నారు మరి? ఆ మధ్యలో అడుగుతున్నారా? పేరు చెప్పనా? హనుమంతు. సెల్ నెంబర్ ఉందా? చెప్పు, గట్టి చెప్పు అన్న. ఏ ఊరన్నా?
కొత్తపల్లి పత్తికొండ దగ్గర.
ఏ ఊరు? ఎక్కడ? కొత్తపల్లి, పత్తికొండ తాలూకు వస్తుందా? మండలం
మండలము తాలూకు ఉండదు.
రెండోదేనా? కోడలు ఎన్ని వంటలు ఉన్నాయి?
ఆరు వందలతో
ఆరు పళ్ళు ఉన్నాయా? రేటు సరిపోలేని ఎత్తుకుపోతున్నారా ఆయనకి?
రేటు సరిపోలేదు.
మీ పేరునా?
మధు.
మధు. మీవేనా ఐదులు? సెల్ నెంబర్ చెప్పు.
తొంభై ఏడు సున్నా పదకొండు అరవై తొమ్మిది సున్నా నలభై ఐదు.
నలభై ఐదు. ఏం రేటు ఉన్నాయి దుళ్ళు?
ఒకటిన్నర చెప్తున్నామన్నా.
లాస్ట్ లాస్ట్
ఇంకా అదే ఒకటి అరవై చెప్పింటిమి, ఒకటి యాభైకి అయితే ఇచ్చేద్దామని.
ఇస్తారు. మధుసూదన్ అన్న రేటు సరిపోలేదని డోన్ సంతలో నుండి ఎన్నికి ఎత్తబోతున్నాడు. ఇంటికేనా?
ఇంటికే.
ఇంటికి ఎత్తబోతున్నాడు. భరోసా కదా, మంచి భరోసా.
నువ్వు మీ ఊర్లోనైనా కట్టుకో, ఆడైనా వచ్చి కట్టుకో.
సైజ్ ఎంత ఉంటాయన్నా? సైజ్ ఎంత ఉంటాయి? సైజు సైజు యాభై ఎనిమిది ఉంటాయి, అరవై లేవులే, యాభై ఎనిమిది ఉంటాయి. అన్నని మధుసూదన్ అన్న సెల్ నెంబర్ చెప్పినాడు. కావాలనుకునే రైతన్నలు ఫోన్ చేయొచ్చు. మీరు ఎక్కడ పోయినా వద్దికొచ్చి భరోసా చూసుకున్న తర్వాతనే బేరం అనుకోండి, బేరం మాట్లాడమంటున్నాడు.
వాళ్ళు భరోసా చూసుకున్నాకే.
ఓకే ఓకేనా?
Okay right.
Time pass కాల్ చేయొద్దండి.
అయ్యే.
అరవై ఐదు సైజు, అరవై సైజు. పళ్ళు రెండు పళ్ళు.
రెండు పళ్ళు
ఊరు ప్యాపిలియా?
ఫ్యామిలీ.
గెలం బాగుతుందనా?
గెలం పళ్ళు
పళ్ళు చూపి ఒకసారి. రెండు పళ్ళు ఉంది కదా.
రెండు పళ్ళు.
ఏం రేటు చెప్పినావునా?
ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై.
ఐదు
లాస్ట్
లాస్ట్ డెబ్బై ఎనిమిదికి.
డెబ్బై ఎనిమిదికి ఇస్తావా? వ్యాపారమా? పేరు?
వెంకటేష్.
వెంకటేశ్వర్లు. సెల్ నెంబర్ చెప్పునా?
డెబ్బై ఆరు డెబ్బై నాలుగు తొంభై ఏడు పదహారు తొంభై ఏడు.
పదహారు తొంభై ఏడు డెబ్బై నాలుగు. ఫస్ట్ చెప్పు మళ్ళీ.
డెబ్బై ఆరు డెబ్బై నాలుగు తొంభై ఏడు పదహారు తొంభై ఏడు.
తొంభై ఏడు. మళ్ళీ మళ్ళీ నల్లని చెప్పించినాను అన్నత వెంకటేశ్వర అన్నంత. టైంపాస్ కాల్ కూడా చేద్దండి. మీ దగ్గర కోడిదుళ్ళు అన్నా అన్నీ ఉంటాయా?
అన్నీ ఉంటాయి, దేశ ఉంటాయి, కోడిదుళ్ళు ఉంటాయి.
ఓకే, ఎవరికైనా కావాలంటే రైతన్నలు కానీ ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ దుళ్ళు పాల పళ్ళ దుళ్ళు అరవై రెండు చెప్పింటే యాభై ఆరు కొన్నారట రైతన్నలు. బొమ్మిరెడ్డిపల్లె కదా.
ఎవరు నీకు అవేనా దుల్లు ఎక్కడివి?
అవి అడుగుతాం, చెప్తారు.
అదే అడుగుదాం.
ఇప్పుడు ఎక్కడ అంటే చెప్పరా ఇల్లు?
అదే ఒంగోలు వ్యాధి ఏదో అది కోదాడ కోదాడ.
ఎవరన్నా
ఏం సార్ చిల్లవాడ సార్?
సార్ అనొద్దని నేను మాట చెప్పిన, నేను ఒక రైతునే. నన్ను సార్ అనొద్దు, నాకు నచ్చని పదం అదే. సాటి రైతు సాటికి సాటి రైతు సార్ అంటే నాకు కోపం వస్తుంది అన్నా లక్ష్మణ్.
అవి ఆవులు కోదాడ దుల్లు కాదు.
ఏం రేటు ఉన్నాయి దూలు?
అరవై డెబ్బై సార్, యాభై దూలను బట్టి.
బర్రీ కడి రెండు ఎట్లు ఉతుకుతా మళ్ళా సార్ అంటావు.
ఎట్ట సార్ యాదులు కళాదులు యాభై వేలు అరవై వేలు చెప్పినాం సార్, అరవై ఐదు చెప్పినాం.
ఈ రెండు రేటు ఎంత ఉన్నాయి?
ఈ రెండు అరవై ఐదు చెప్పినాం సార్, అవి రెండు అరవై ఎనిమిది చెప్పినాం.
అవి రెండు కాడి పోవు కదా.
ఓ సార్, పాల పాల దూళ్ళు ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు, పది నెలలు.
పాల పళ్ళ దుళ్ళు ఎన్ని నెలలు ఉంటాయి? ఎనిమిది తొమ్మిది నెలలు పది నెలలు. ఎక్కడ తెస్తారు మీరు దిల్లని?
పోదాడా సార్?
ఏ నువ్వు బైక్ అంటావు కదా రండి తిక్క మనిషి. లాస్ట్కి ఎంత వేయాలని మరి?
యాభై అరవై.
యాభై అరవై అంటే. సెల్ నెంబర్ చెప్పు మరి.
తొంభై ఏడు సున్నా ఒకటి మూడు ఒకటి ఎనిమిది రెండు డబల్ ఎనిమిది.
ఈ మంచి కొత్త మంచిని పట్టుకొచ్చినావు కొడుకా?
Driver driver auto driver
ఆ డ్రైవర్ అదే అన్నాడు చూడలే.
auto driver
సిల్లబండ వ్యాపారస్తుడు పేరనా చాంద్ భాష అన్న ఫోన్ ఫోన్ నెంబర్ చెప్పినాడు.
Chand Basha.
ఓన్లీ మంచి దగ్గర పాల పళ్ళ దూళ్ళే ఉంటాయి చూడు ఎక్కువ. అనవసరంగా ఫోన్ చేద్దండి ఎవరు.
అవు
చాంద్ భాష అన్న కోపం ఎక్కువ మంచికి ముందే. ఆ మంచి సెల్లు మన రెండు సెల్లులు వాళ్ళ కొట్టినాడు, అట్లా చేయొద్దండి. YouTube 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 ఎద్దుల సంతలోనే ఇది బర్రెల్ది. ఎంతన్నా బర్రె? ఏ ఊరిది? నీదేనా? ఏ ఊరిది? ఏంటి ఏం చెప్పినావు బర్రెని? ఏం చెప్పినావు అంటే ఏం చేస్తా అంటాడు మనిషి. తగలు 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 తగలు.
ఆయనకి చాలు.
మీ అయ్యప్ప ఆవు ఎంత చెప్పినావు?
యాభై చెప్పిన సార్.
ఎన్ని తల్లి?
ఇప్పుడు ఇంతే రెండు ఐదు
రెండు అయితేనా? ఈయనైందా?
సార్.
వ్యాపారమా స్వామి? రైతువేనా? ఎన్ని నెలల సుడి? నాలుగు నెలలు.
సూటు సూటు
ఏ ఊరు స్వామి?
గుంటకాలు సార్.
గుంటకల్లా. మరి లాస్ట్కి ఎంతకి వెళ్ళని?
యాభై కట్ట లోపల.
యాభై కటు ఇటు. పేరు స్వామి?
సంజీవ్ సార్.
సంజీవ. సెల్ నెంబర్ చెప్పు.
డెబ్బై ఏడు సున్నా రెండు ఎనభై ఆరు డెబ్బై ఎనిమిది
డెబ్బై ఎనిమిది
యాభై.
యాభై ఐదు. మన సంజీవ స్వామి అయ్యప్ప స్వామి సెల్ నెంబర్ చెప్పినాడు. మన దగ్గర ఆవులైనా స్వామి ఏమన్నా ఎద్దులు అట్లా అడిగి దొరుకుతాయి?
లేదు స్వామి, రైతు స్వామి.
రైతువి. ఓకే ఓకే, నేను అడుగుతున్నా ఎందుకంటే ఏమనుకోవద్దు, మన వాళ్ళు అడుగుతారన్నమాట వ్యాపారస్తుడని. సరే స్వామి సెల్ నెంబర్ చెప్పినాడు, విసిగించకుండా ఆవు కావాలంటే అడగండి. సంతలో ఎద్దులు వస్తాయో లేదో తెలియదు కానీ ఈ మంచి మాత్రం కంపల్సరీ ఉంటాడు చూడు. దేవర బండ నుండి వస్తాడు ఈ మనిషి. బాబా బా ఎవరికి ఓపిక ఏం లేదు కానీ నెత్తి తెల్లగైనా వస్తూనే ఉంటాడు ఈ మనిషి. పెద్ద ఓపికన్నా ఈ మంచిది. ఎవరన్నా?
దేవరమణ రాముడు.
దేవరబండ. పేరు? రాముడు. యా దేశానికి రాముడివి?
డోడికే పడుకే
అయోధ్య రామునివే.
నగు ఆనందం, ఆనందం నగు.
అది
అవనికి ఏ కాయలు రాదు, జ్వరం రాదు. పాటలు, పద్యాలు, డ్రామా, సినిమాలు.